Hi friends, welcome to my YouTube channel. Friends, చదివే విధానం ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ మీ రెండింటి మీద మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ప్లాస్మా మరియు రక్త కణాలు ఉంది కదా, దీనికి సంబంధించి చెప్తాను. ఇక్కడ ఉన్న మ్యాటరే ఎలా ఎనాలిసిస్ చేసుకుని చదవాలి నేను క్లియర్గా చెప్తాను. ఆ విధంగా మీరు చదవడానికి ప్రయత్నించండి, ఓకేనా. ఇక్కడ చూడండి, ప్లాస్మా గురించి చెప్తాను అనమాట. ఇది గడ్డి రంగులో ఉండి ద్రవ రూపంలో ఉండును, ఓకేనా. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ప్లాస్మా అనేది గడ్డి రంగులో ఉంటుందంట, ఇది ద్రవ రూపంలో ఉంటుందంట, ఓకేనా. దీనికి సంబంధించింది చూడండి, రక్తంలో దీని శాతం యాభై ఐదు శాతం. అంటే రక్తము రక్తము వంద శాతం అనుకుంటే దాంట్లో ప్లాస్మానే యాభై ఐదు శాతం ప్లాస్మా, అంటే మిగిలింది నలభై ఐదు శాతం రక్తం, ఓకేనా. దీని మీద మళ్ళీ క్లారిటీ ఇస్తాను, ఓకేనా. చూడండి, రక్తం, ఓకేనా. దీనిలో నీటి శాతం తొంభై రెండు. దీనిలో అంటే ఎక్కడ ప్లాస్మాలో, ప్లాస్మాలో యాభై ఐదు శాతం ఉంది కదా, యాభై శాతంలో మళ్ళీ తొంభై రెండు శాతం నీరే ఉంటుందంట, ఓకేనా. నీరు నీరు ఉంటుంది, ఓకేనా. ఎనిమిది శాతం అకర్బనాలు అవి ఉంటాయి అన్నమాట. కర్బన అకర్బన శాతం ఎనిమిది శాతం ఉంటాయి, ఓకేనా. ఇవి క్లారిటీ. నెక్స్ట్, ప్లాస్మాలో అధికంగా ఉండే పదార్థం హెచ్ టూ ఓ. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, మీరు చదివేటప్పుడు ఇది వెంటనే మీకు స్ట్రైక్ కావాలి. ప్లాస్మాలో అధిక శాతం అధికంగా ఉండే పదార్థం హెచ్ టూ ఓ. హెచ్ టూ అంటే ఏంది? నీరు. నీరు అంటే ఏంది? ఇక్కడ ఏమి ఇచ్చిండు? నీటి శాతం తొంభై రెండు. ప్లాస్మాలో అధికంగా ఉండింది ఏంది? నీరు, తొంభై రెండు శాతం అదే ఉంటుంది ఇక్కడ. కాకపోతే ఇక్కడే చూడండి మీరు, ఇక్కడ డిఫరెంట్గా ఇచ్చిండు అనమాట. ఇది పాయింట్, ఇక్కడ పాయింట్ క్యాచ్ చేయాలి వెంటనే. ఓహో, హెచ్ టూ అన్న నీరు అన్న ఒకటే కదా ఇట్లా అని చెప్పేసి క్యాచ్ చేయాలి. తర్వాత ప్లాస్మాలో అధికంగా ఉండే అకర్బన పదార్థం హెచ్ టూ ఓ, ఓకేనా. ప్లాస్మాలో అధి అధికంగా ఉండే అకర్బన పదార్థం, అకర్బన పదార్థం అన్న నీరే వస్తుందన్నమాట. అందుకని హెచ్ టూ అని చెప్పేసి ఇచ్చిండు. హెచ్ టూ అంటే తెలుసు కదా, వాటర్. తర్వాత ప్లాస్మాలో అధికంగా ఉండే కర్బన పదార్థం ప్రోటీన్స్. ప్లాస్మాలో అధికంగా ఉండే కర్బన పదార్థం ప్రోటీన్ ప్రోటీన్స్ అనమాట. ఇది జనరల్గా మనం గుర్తుంచుకోవాల్సిందే. అత్యధికంగా ఉండే ప్రోటీన్స్ అల్బ్యూమిన్స్. ఒకవేళ ప్లాస్మాలో ప్రోటీన్స్ అత్య అత్యధికం కర్బన పదార్థాల్లో ప్రోటీన్స్ అత్యధికంగా ఉంటుంది కాబట్టి అత్యధికంగా ఉండే ప్రోటీన్స్లో ఆ ప్రోటీన్ ఏదని అంటే అల్బ్యూమిన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, ఓకేనా. చూసారా, ఒకటే పారాగ్రాఫ్లో ఎంత డీటెయిల్, ఇంత డీటెయిల్గా మనం చదివేటప్పుడే ఇంత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, బట్ మీరు ఏంటంటే చదివేటప్పుడు ఆటోమేటిక్గా మీకు అర్థం అయిపోవాలి. మళ్ళీ తర్వాత చూడండి, దీనిలో అల్బ్యూమిన్స్, గ్లోబ్యూమిన్స్ అనే ప్రోటీన్స్, ఇది నార్మల్. ఇది దీన్ని ఏంటంటే చదివి గుర్తుంచుకోవాల్సిందే, ఇది దీనికి లింకింగ్ లేదు. ఇక్కడ చూడండి, రక్తనాళాలు, రక్తనాళాలు రక్తం నుండి ప్లాస్మాను తొలగించగా మిగిలినవి రక్తనాళాలు. రక్తం నుండి ప్లాస్మాను తొలగించగా అంటే ఇక్కడ చూడండి, రక్తం వంద శాతం అనుకుంటే యాభై శాతం ప్లాస్మా, దాన్ని తొలగిస్తే నలభై శాతం రక్తం ఉందని చెప్పినగా ఇక్కడ. ఈ రక్తం అంటే ప్లాస్మాని యాభై శాతం తొలగించిన తర్వాత నలభై శాతం ఏదైతుందో అదే ఇక్కడ రక్త కణాలంట, ఓకేనా. మిగిలిన ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఈ రక్త కణాలు అని చెప్పేసి ఇక్కడ అంటున్నారు, ఓకేనా. అర్థమైంది కదా. రక్త కణాల ఏర్పాటు ప్రక్రియ హిమోపాయసిస్.
హెమటోపాయిసిస్. ఓకేనా? ఒక రక్తపు చుక్కలో ఐదు మిలియన్ల ఎర్ర రక్త కణాలు, పదివేల తెల్ల రక్త కణాలు, టూ పాయింట్ ఫైవ్ రెండు పాయింట్ ఐదు లక్షల రక్త ఫలకీకలు ఉండును. ఇవి మూడు రకాలు, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, రక్త ఫలకీకలు. ఏవి? ఇవి రక్త కణాలు మూడు రకాలు అన్నమాట. ఆర్బీసీ ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలికలు. ఓకేనా? ఈ విధంగా చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నేను ఈ పారాగ్రాఫ్కి ఈ పారాగ్రాఫ్కి ఎంత డీటెయిల్గా అంటే ఎనలై అనాలిసిస్ చేసుకొని చదివాను, ఎలా అర్థం చేసుకుంటూ చదివాను, ఈ విధంగా మీరు కూడా చదవాలి. ఓకేనా? చదివితే మీకు బుక్ మొత్తం, ఓకేనా, ఫస్ట్ రివిజన్లో మీరు ఈ విధంగా చదివితే నెక్స్ట్ రివిజన్లో ఆటోమేటిక్గా మీరు ఏదైతే చదివారో అది గుర్తుకొస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా చదవడానికి ట్రై చేయండి. ఒకవేళ ఇలాంటి ట్రిక్స్ టిప్స్ కావాలంటే మన Success Key పాయింట్స్ ప్రైవేట్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ విధంగా ఆల్రెడీ నేను ఇట్లా అండర్లైన్ చేసేసి గ్రూప్లో పెడుతున్నాను. జాయిన్ అయితే మీకు మరిన్ని ట్రిక్స్ టిప్స్ అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. Thank you.